Audio Jungle.
కావలిలోని పద్దెనిమిదవ వార్డు జన సైనికుడు ముద్రకులు శ్రీనివాసుల ఆధ్వర్యంలో పద్దెనిమిదవ వార్డులో ఐస్ ఫ్యాక్టరీ సెంటర్లో సీసీ ఫుటేజ్ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఏర్పాటు చేయడం జరిగిందని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మెన్ వెంకట సుబ్బయ్య తెలిపారు. ముఖ్య కార్యకులు టౌన్ సిఐ గిరిబాబు సలహా మేరకు సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది.
మన ముద్రకొలను శ్రీనివాసులు ఆయన ఈ పద్దెనిమిదవ వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చేసి రాత్రుల పూట ఎండల ఎండల కాలం వస్తుంది, రాత్రుల పూట హాయిగా నిద్రపోవాలా. ఇక్కడ రకరకాల స్టేట్ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళ వ్యాపారాల నిమిత్తము రాత్రి పగలు తిరుగుతూ ఉంటారు. వాళ్ళను ఏదో ఒక రకంగా ఇక్కడ ఇబ్బందులు జరగకుండా ఇక్కడ ప్రజల్ని, ఈ పద్దెనిమిదవ వార్డు ప్రజల్ని మనం ఏదో ఒక రకంగా ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన జనసేన సైనికుడిగా గత రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఇప్పుడు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈ వార్డులో సీసీ ఫుటేజ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈయనకు నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కాబట్టి ఈ వార్డులో ఇంకా జన సైనికులు చాలామంది ప్రతి సెంటర్లో సీసీ ఫుటేజీలు పెడతారు. ఈ వార్డు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మా ముద్రకొలను శ్రీనివాసులకు ఏ ఇబ్బంది వచ్చినా జనసేన పార్టీ తరఫున ఈయనకు చెప్పవలసిందిగా కోరుకుంటూ, ఇంకా వీలైతే ప్రతి సెంటర్లో మీకు మీకు తోచినట్టు సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.